ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. మీ లగ్నానికి కూడా బుధుడు శుభుడే, అందులో ఎటువంటి డౌట్ లేదు. అంటే భాగ్య వ్యయాధిపతి. భాగ్య వ్యయాధిపతి అయినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా మీకు బుధుడు బాగున్నాడంటే ఖచ్చితంగా తండ్రి యొక్క ఆస్తి వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ మెర్క్యూరీ బాగుండాలి. ఇక్కడ కన్యా తులాలగ్నంలో పుట్టామండి, బుధుడు బాగున్నాడు, కళ్ళు మూసుకొని చెప్పొచ్చు మీకు తండ్రి ఆస్తి వస్తుంది. బట్ ఎప్పుడు రాదు అంటే బుధుడు పాడైతే రాదు. ఒకవేళ ఉన్నా గొడవల్లో పోవడం, అమ్మేసుకోవడం, ఎంతో లేట్గా అంటే శనితో కలిసి లేట్గా సంపాదించడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. రైట్. అయితే ఇక్కడ మనం లగ్నంలో ఉన్నాడు ఉదాహరణకి బుధుడు. ఇక్కడ లగ్నంలో ఉంటే కనుక వ్యయాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు, భాగ్య వ్యయాధిపతి ఉన్నప్పుడు మీరు మీ యొక్క భాగ్యం అనేటువంటిది ఇక్కడ కాకుండా విదేశాలకు వెళ్ళడం ద్వారా బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. Because of ఈ గ్రహం ఇచ్చేటువంటి రిజల్ట్ అట్లా ఇస్తుంది అది. అయితే ఇక్కడ మీ తండ్రి గారి కారకుడు కూడా బుధుడవుతున్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే కర్మకారకుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఇక్కడ కర్మకారకుడు శాటర్న్ కూడా బాగున్నాడండి, మార్స్ కూడా బాగున్నాడండి. అంటే కర్మకారకుడు ధనాధిపతి, పంచమాధిపతి ధనాధిపతి కూడా ధనాన్ని ఇచ్చే కారకులే. కాబట్టి ఇక్కడ ఈ ఇద్దరు కూడా బాగున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, ఇంకా మీకు తిరుగుండదు.
విదేశాలకు వెళ్ళి అద్భుతంగా సంపాదిస్తారు. ఇలా కనుక ఉన్నట్లయితే తులాలగ్నానికి. ఇప్పుడు అదే ఇప్పుడు అదే బుధుడు రెండులో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి డైరెక్ట్గా, ఇక్కడ ఏమవుతుంటుందంటే శత్రుక్షేత్రాల్లో ఉండేటువంటి గ్రహము ఎప్పుడు కూడా స్లో డెవలప్మెంట్స్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అదే బుధుడు మూడులో ఉన్నాడు ఉదాహరణకి, అంటే మూడులో ఉన్నప్పుడు అంటే ఇక్కడ ఏంటంటే స్లో డెవలప్మెంట్ ఇస్తుంది రెండులో ఉన్నప్పుడు. కాకపోతే భాగ్యాధిపతి రెండులో ఉన్నప్పుడు జీవిత భాగస్వామి ఎంటర్ అయినప్పటి నుంచి ఎంతో కొంత భాగ్యం స్టార్ట్ అవుతుంది వీళ్ళకి వీళ్ళకి అదేవిధంగా మీకు ఇదే బుధుడు గనక మూడో స్థానంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మాత్రం ఇక్కడ కొంచెం అంటే ఈ అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో, ఎందుకంటే బుధుడు కొంచెం థర్డ్ హౌస్, ఈ కొన్ని క్షేత్రాలు ఉంటాయి త్రీ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్, ఈ హౌస్లో పెద్దగా యోగించడు. కాబట్టి థర్డ్ హౌస్లో ఉన్నప్పుడు మాత్రం మీరు బుధుడు అప్పులు కారకుడు కాబట్టి అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో చాలా కేర్గా ఉండాలి. ఇదే బుధుడు మళ్ళీ నాలుగులో ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా పూర్వీకుల ఆస్తి మీకు వస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇక్కడ గవర్నమెంట్ రిలేటెడ్గా కూడా కొన్ని యోగాలు ఉంటాయి ఈ బుధుడు కనుక పన్నెండో అధిపతి కనుక నాలుగులో ఉన్నప్పుడు. అదేమిటండి గవర్నమెంట్ రిలేటెడ్ దానికి ఏంటి సంబంధం అంటే అక్కడ ఉండేటువంటి బుధుడు రాజ్యగ్రహమైనటువంటి చంద్రరాశుని చూస్తాడు, కర్కాటకాన్ని చూస్తాడు. అందుకని ఎందుకంటే భాగ్యాధిపతి చంద్రరాశిని చూస్తున్నాడు, వ్యయాధిపతి చంద్రరాశిని చూస్తున్నాడు కాబట్టి ప ఐదో స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి బుధుడు మీకు. ఇక్కడ కలిగే ఫలితాలు ఏమిటంటే ఇక్కడ కూడా అగైన్ మీకు విదేశీ ధనయోగాలను ఇవ్వడానికి, అంటే ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే ప్రదేశం, అంటే నిగూఢమైన ప్రదేశం, కర్క తులాలగ్నానికి పంచమ స్థానం కుంభరాశి అనేటువంటిది. సో అప్పుడేమవుతుంటుంది మీకు ఎక్కడికో వెళ్ళడం ద్వారా సక్సెస్ అవ్వడం అనేటువంటిది ఇస్తాడు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ఒక ప్లానెట్ ఒక దగ్గర ఉందంటే దాని పొజిషన్ చూసుకోవాలి. ఆరులో ఉన్నాడు ఉదాహరణకి నీచ స్థానం. సో నీచ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇది కొంచెం తండ్రితో డిస్టర్బెన్సెస్, తండ్రి కొంచెం ఇబ్బందులు పడ్డము, తండ్రి గారి ఆరోగ్యం విషయం కానివ్వండి ఇట్లా, అంటే ఎందుకంటే భాగ్యాధిపతి నీచ కదా కాబట్టి. అయితే ఇక్కడ ఒక రూల్ ఉంది, ఆ దశ రాలేదు జీవితంలో ఇబ్బంది అసలు పడరు, ఆ దశ బాగుంది, ఆ దశ వచ్చింది బాగుంటుంది. అంటే మీకు దశ కూడా మీరు కన్సిడర్ చేయాలి. ఏడో స్థానంలో ఉన్నాడు, బయట దేశాలకు వెళ్ళడం ద్వారా బాగా కలిసి రావడం. అదేవిధంగా ఎనిమిదో స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి బుధుడు, అప్పుడు మళ్ళీ ప్రాపర్టీస్ కొనడం, తండ్రి యొక్క ఆస్తి మీకు లభించడం. కాకపోతే ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఇక్కడ కొంచెం మ్యారేజ్ సంబంధించిన విషయంలో కొంచెం సెకండ్ పర్సన్ చేసుకోవడం ఇంట్లో, అంటే ఆ ఇంట్లో రెండో అమ్మాయిని చేసుకోవడం ఇట్లాంటివి కూడా ఇస్తాడు. బట్ భార్య మంచి గైడింగ్ నేచర్ కూడా ఉంటుంది, that is different thing. ఇక్కడ మనం కుజుని కూడా కన్సిడర్ చేయాలి, వీనస్ని కూడా కన్సిడర్ చేయాలి. భాగ్యంలో ఉన్నాడు ఉదాహరణకి బుధుడు, ఇక్కడ మాత్రం భాగ్యంలో ఉన్నప్పుడు వీళ్ళకి అంటే దేవతా అనుగ్రహం, అంటే పూర్వజన్మ కర్మ దేవుడు గైడ్, అంటే దేవతా సంబంధించింది ఏదో చేశారు పూర్వజన్మల్లో, భగవంతుడు వీళ్ళని జాగ్రత్తగా భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు ఆ రకంగా తీసుకెళ్తాడు అనమాట. అదే బుధుడు గనక ఉదాహరణకి దశమంలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ వీళ్ళు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఇట్లాంటి వాటి వల్ల, అంటే ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ వాటి వల్ల బాగా రాణిస్తారు. అక్కడున్నా లేకపోతే మీకు సింహరాశిలో ఉన్నా కూడా, అంటే ten and eleventh, twelfth lord is in twelfth house, ఇది తండ్రి యొక్క ఆస్తిని ఇస్తుంది. బట్ మీకు ఒకటే పాయింట్ ఏంటంటే ఈ బుధుడు బాగున్నాడా లేదా, పాపకత్తిరి పాపగ్రహాలు ఇవి కన్సిడర్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక మీరు చేయవలసిన దేవతారాధన కాళికా అమ్మవారి ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి వెయ్యి కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఈ పన్నెండు భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి. మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు, ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక ఐదు వేల జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు. బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసుకు కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, ఒక కేజీ బావు పెసలు గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే గ్రీ మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యన ఉన్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళని కదా ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో ఎవరికి తెలుసు, ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే మోస్ట్ పవర్ఫుల్ అండ్ డేంజరస్ ప్లానెట్ కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది, ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.